Hello అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో మేము బోడ కాకరకాయ కర్రీ అయితే చేసామండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా చేసుకుంటే అసలు చేదు అనేదే ఉండదు ఈ కర్రీలో. ఎలా చేస్తామో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే బోడ కాకరకాయలు అయితే తీసేసుకున్నామండి. వీటిని నీట్గా వాష్ చేసేసుకొని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసేసుకుందాము. ఇప్పుడు కర్రీ ఎలా చేస్తారో చూపిస్తాను. ముందుగా నేను స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకున్నానండి. నేను three tablespoons of oil అయితే నేను వేసేసుకున్నాను. కాస్త ఆయిల్ వేడెక్కాక నేను జీలకర్ర అయితే వేసేసుకున్నానండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు అయితే నేను వేసేసుకున్నానండి. వేసేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాను. ఆనియన్స్ మగ్గిన తర్వాతకి నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే నేను వేసేసానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాక కలుపుకున్నాను. మంచిగా కలుపుకొని ఆనియన్స్ అయితే మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాతకి కాస్త పసుపు అయితే వేసేసుకోండి. పసుపు వేసేసుకున్నాక కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు కాకరకాయలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. కాకరకాయలు వేసేసుకున్నాక మంచిగా అయితే కలుపుకోండి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఉడికించిన తర్వాతకి ఇప్పుడు టమాటోస్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని బాగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి కాసేపు మూత పెట్టుకొని సిమ్లో అయితే ఉడకనివ్వండి. ఉడికిన తర్వాతకి ఇప్పుడు మూత తీసి నేను చిల్లీ పౌడర్ అయితే నేను వేసేసానండి. మనకి కూరకి సరిపడా చిల్లీ పౌడర్ అయితే నేను వేసానన్నమాట. మీరు కూడా అలానే చూసి వేసుకోండి. వేసుకున్న తర్వాతకి మంచిగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి నేను వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. వాటర్ గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు. లేదు నార్మల్ గ్రేవీ కావాలి అనుకుంటే నేను హాఫ్ గ్లాస్ వాటర్ అయితే నేను వేసాను అనమాట. హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ గ్రేవీ ఉన్నా కూడా బాగుండదు కాకరకాయలో. సో నేను కొన్నే వాటర్ పోసి ఇలా కలుపుకున్నాను అనమాట. వాటర్ పోసాక నేను ధనియాల పౌడర్ ఇంకా గరం మసాలా అయితే నేను వేసాను అనమాట. వేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాను. బాగా అయితే కలుపుకున్నాను అనమాట. కలుపుకొని నేను ఇది ప్రాసెస్ అంతా కూడా నేను సిమ్లో పెట్టుకొని కర్రీ అయితే చేసేసుకున్నాను అనమాట.
ఇప్పుడు మంచిగా కలుపుకొని కాసేపు మూత పెట్టి నేనైతే ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే నేను ఉడికించుకున్నాను అనమాట. ఫైనల్గా బోడ కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు టేస్ట్ అయితే హైలైట్ ఉంది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. అసలు చేదు అనేది లేదండి ఈ కర్రీలో, చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఫైనల్గా కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.